Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దిగువ Ahobilamలో శ్రీ ప్రహ్లాద వరదస్వామి, శ్రీ అమృతవల్లి అమ్మవారి ఆలయాలను జీర్ణోద్ధరణ చేసి కుంభాభిషేకం నిర్వహించేందుకు Ahobilam మఠం 46వ పీఠాధిపతి నిర్ణయించినట్లు దేవస్థానం ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాలస్వామి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ నుండి బాలాలయం చేసి జూలై 7వ తేదీ కుంభాభిషేకం అనంతరం భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తామన్నారు.
జ్వాలాహోబిలమాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని కొలువున్న నవనారసింహ క్షేత్రంలో 9 నరసింహస్వామి వారు కాక 10వ నరసింహస్వామి అయిన దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం ప్రతిష్టా కార్యానికి సంకల్పించి 7/7/2024 ఆదివారం నాడు మహాకుంభాభిషేకం చేయుటకు Ahobilam మఠం పీఠాధిపతి శ్రీవంచడ గోపశ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయుటకు నిర్ణయించబడినరు. కావున పూర్వాంగముగా గర్భాలయంలో కొన్ని కైంకర్యం బాకీ ఉన్నది, అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైంకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ సన్నిధులను మూల విరాట్ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి, అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయుటకు, బాలాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంగా ఒక దేవాలయం నిర్మించి ఆ కుంభంలో, బింబంలో, పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ 15-20 రోజుల పాటు మూల విరాట్టును దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మంటపంలో సేవించుకొని భక్తులందరూ నవనరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువ అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన ప్రహ్లాద వరద స్వామి వారు అద్దాల మంటపంలో కొలువు ఉంటారు కనుక రేపు 14, 15, 16 3 రోజుల పాటు బాలాలయం చేయుటకు నిర్ణయించబడినరు. కావున 16వ తేదీ నుంచి 7వ తేదీ వరకు, 7/7/24 వరకు మూల విరాట్ గర్భాలయంలో అమ్మవారి సన్నిధిలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి పై తేదీల్లో భగవంతుని సేవించేందుకు వచ్చేవారు సంప్రోక్షణ తదనంతరం లేకపోతే ఎగువ అహోబిలంలో 9 నరసింహస్వామి వారిని దర్శించుకుంటూ చివరిగా దిగువ అహోబిలంలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకుంటూ వారి వారు దేవుని యొక్క పరమానుగ్రహం పొందాలని చెప్పి పై కార్యక్రమంలో మధ్యలో ఉండే ఈ 16 రోజుల పాటు మూల విరాటు దిగువ అహోబిల క్షేత్రంలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి ఈ ఒక బాలాలయ కార్యక్రమం తేదీలలో దిగువ అహోబిలంలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకొని వారి వారి ప్రార్థనలు చెల్లించుకోవచ్చు అని చెప్పి దేవస్థానం వారు సవినయంగా కోరుతున్నారు. కావున భక్తులందరూ సహకరించి 16వ తేదీ నుండి 7వ తేదీ, జూలై 7వ తేదీ వరకు బాలాలయం జరుగుతుంది కనుక బాలాలయంలో ఉండే స్వామివారిని సేవించుకోవాలి, గర్భాలయానికి అనుమతించరు. కావున భక్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాము. ఇట్లు శ్రీ అహోబిలమఠం పరంపరాధీన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యజమానం.